Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మీకా గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. పరిశుద్ధ గ్రంథంలో దేవాది దేవుడు తన కోసం ఒక ప్రత్యేకమైన జనాంగం కావాలి అని కోరుకున్నారు. అందుకే నా కోసం ప్రత్యేకమైన జనాంగం కావాలి, వారు నాకు ఈ భూమిపైన సాక్షులుగా ఉండాలి, వారి ద్వారా నా నామం మహిమపరచబడాలి, వారు నా బిడ్డలు అని చెప్పుకోవటం కాదు, వారి దేవుడైన యెహోవాను నేనే అని నా బిడ్డల ద్వారా నా నామం గొప్ప చేయబడాలి. కాబట్టి ఈరోజు యోసేపు, యాకోబు, అతని ఇంటి వారందరూ కూడా కష్టాలు ఇబ్బందులు పడినా పర్వాలేదు అనుకున్నాడు దేవుడు. అందుకనే వారి జీవితాల నిండా శ్రమలు, కరువుల ద్వారా వాళ్ళు వెళ్లాల్సి వచ్చింది. ఎక్కడో మామగారింట్లో చక్కగా పశువులను మేపుతూ ఉంటే దాసత్వంలో నుండి నా ప్రజలు రక్షించబడాలి కాబట్టి నువ్వు నీ కుటుంబాన్ని విడిచినా పర్లేదు, కానీ నువ్వు నా కోసం రా, ఐగుప్తులో నుండి నా ప్రజలను పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి నడిపించు అని శ్రమల ద్వారా నడిపించారు మోషేని. దావీదు గొర్రెలు కాసింది చాలు, రా, నా ప్రజలు దారి తొలగిపోతున్నారు, వారిని నా చెంతకు చేర్చు, దానికోసం నువ్వు నీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు పెట్టినా పర్లేదు, కానీ నా ప్రజలు నాకు దగ్గర కావాలి అని దేవుడు అనుకున్నారు. అందుకే దావీదుని అలాగే అనేక ప్రవక్తలను కూడా కష్టాలకు అప్పగించారు దేవుడు. కానీ అంతగా ప్రేమించిన ఆ ప్రజలు ఏం చేశారు? దేవుణ్ణే ప్రశ్నించారు. ఏం చేశాం మేము? ఏం తప్పు చేశాం మేము? మా వల్ల నీ నామం ఎందుకు అపహసించబడింది? నువ్వు మా కోసం ఏం చేసావు? నీ మాట వినాల్సిన పని లేదు అని రెక్కలొచ్చిన పక్షిలాగా ఎగిరిపోయి తమ ఇష్టానుసారంగా జీవిస్తూ దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేస్తూ దేవుణ్ణి విసిగించారు ఇశ్రాయేలీలు. అదంతా యేసయ్యకు చాలా దుఃఖాన్ని కలుగజేసింది. ఇదంతా ఎప్పుడో జరిగిపోయింది, అయితే ఇప్పుడు ఏంటి అనుకుంటున్నారా? ఇదంతా కొన్ని సంవత్సరాల క్రితం జరిగినా ఈరోజు క్రైస్తవుడిని క్రైస్తవురాల్ని అని చెప్పుకుంటున్న నిన్ను నన్ను చూసి కూడా దేవుడు ఇలానే బాధపడుతూ ఉన్నారు. ఇది మరీ బాగుంది, వాళ్ళు అలా చేశారు కానీ నేనేం చేశాను అనుకుంటున్నారా? ప్రతి చిన్నదానికి అబద్ధమాడే మన నాలుకను చూసి, ఆనందంలో ఆయన్ని విడిచి మన ప్రియమైన వారితో సంతోషాన్ని పంచుకుంటున్న మనల్ని చూసి, సమస్య రాగానే దేవుణ్ణి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా చూసి, నువ్వే కనుకుంటే నాకేంటి సమస్యలు అని ప్రశ్నిస్తున్న మనల్ని చూసి, ఆజ్ఞలను మరచి వాగ్దానాలకై పరుగులు తీస్తున్న మన విశ్వాసాన్ని చూసి, ఎక్కడ మనం దేవుని బిడ్డలమే అని అందరికీ తెలిసిపోతుందో, నిన్ను చూసి వెలివేస్తారేమో ఒక క్రైస్తవుడివి క్రైస్తవురాల్ని అని ఈ లోకంలో కలిసిపోతూ, ఆదివారం మాత్రం ఎంతో భక్తిగా మందిరానికి వస్తూ, ఇలా జీవిస్తున్న మనల గురించి దేవుడు ఏమనుకుంటున్నారని ఎప్పుడైనా ఒకసారి ఆలోచించామా? దీనికోసం కాదండి, తన ఒక్కగానొక్క ప్రియ కుమారుణ్ణి నలగొట్టడానికి దేవుడు అప్పగించింది. ఏ పాపం ఎరుగని యేసయ్యను మన పాపం అంతా తీసుకుని సిలువపై మన కోసం మరణించింది దీనికోసం కాదు. ఈరోజు మనిషి ఏమంటాడంటే, ఏం చేయను మరి, నాకున్న ఇబ్బందులు అలాంటివి, నీతిగా ఉంటే, మంచిగా ఉంటే, బుద్ధిగా ఉంటే నాపై బురద చల్లుతున్నారు, శ్రమలకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని అనుకుంటారేమో. మరి దేవుణ్ణి నమ్మడం అంటే, దేవుని మార్గంలో నడవడం అంటే పూల పాన్పు కాదు, ముళ్ళ పాన్పే. యేసయ్య చెప్పారు కదా, లోకం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, లోకంలో మీకు శ్రమ అని, ఈ లోక అధికారి సాతాను అని. అయినను చీకటిలో ఉన్నవారికి వెలిగించుటకు, శ్రమలలో ఉన్న వారిని ఆదరించడానికి, కృంగిన వారిని లేవనెత్తడానికి, పడిపోయిన వారిని నిలవబెట్టడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా కూడా సంచరిస్తుంది అని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు అగ్ని వంటి శ్రమల్లో, సింహాల బోనులో, ఊబిలో ఉన్నా సరే దేవుడు మనకి తోడై ఉన్నారని, ఉంటారని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఇకనైనా మన బ్రతుకుని మార్చుకుంటామని, లోకాధికారం నుండి ఆయన అధికారం క్రిందకి వస్తామని, మనలో ఉన్న చీకటిని తొలగించి వెలుగివ్వాలని దేవుడు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా మన పాపాన్ని విడిచి దేవుని చెంతకొద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. నిజమే దేవా, మేము అంధకారములో ఉన్నా సరే మీరు మాకు వెలుగుగా ఉంటారు. ఎందుకు అంటే మేము మీకు ఒక స్వకీయ సాంపాద్యంగా ఉండాలని, ఒక స్వకీయ జనముగా ఉండాలని, నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలమై ఉండాలని, నిన్ను ఘనపరుస్తూ ఈ లోకంలో మేము బ్రతకాలని మీరు ఒక ఆశతో నన్ను మమ్మల్ని ఈ లోకంలో పంపించి ఉన్నారు గనక దేవా, ఇదిగో మీ యొక్క సంకల్పం నా పట్ల మా పట్ల ఏదైతే ఉందో అది సంపూర్ణముగా నెరవేర్చే కృపలోనికి మేము రావడానికి సహాయం చేయండి. అవును తండ్రి, నీవు ఒక మనిషిని సంపూర్ణతలోనికి తీసుకువస్తావు గనక దేవా, ఈరోజు మేము ఆశపడుతూ ఉన్నాం, మమ్మల్ని కూడా ఆ సంపూర్ణ సిద్ధి పొందుకునే కృపలోకి మమ్మల్ని నడిపించండి. విశ్వాసములో, ఓర్పులో, సహనములో శ్రమల ద్వారా వెళుతున్నప్పుడు అయా భక్తులు ఎలాగైతే తండ్రి శ్రమలైనా, కరువైనా, కష్టమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఏ పరిస్థితి అయినా సరే తండ్రి విశ్వాసంలో ఎలా బలంగా నిలబడి ఉన్నారో అదే విశ్వాసముతో మేము ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలు, ప్రతి కుటుంబము కూడా దేవా అదే విశ్వాసములో నిలిచి ఉండడానికి మీరే సహాయం చేయండి. దేవా, ఈరోజు బలహీనులుగా ఉన్న వారిని మీరు బలపరచండి, రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థత దయచేయండి తండ్రి. కుటుంబాల్లో మంచి క్షేమము, కాపుదల, నీ గొప్ప రక్షణ ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి మీరే అనుగ్రహించమని, ఈ దినమంతా కూడా మా పనుల్లో, ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.